కొనసాగించాలిని కొనసాగించాలి నాగవేణిని ఇరవై రెండు సంవత్సరాలుగా నిజాయితీగా పనిచేస్తున్న గడకల్ గ్రామం బుక్కి నాగవేణిని ఇప్పటి వరకు పనిచేసినాను బుక్ కీపర్గా బుక్కీపర్గా గ్రామ సంఘం లావాదేవీలు కానీ సంఘ లావాదేవీలు కానీ ఎటువంటి అవినీతి కానీ ఎటువంటి మోసం కానీ జరగలేదు ఏ రాజకీయ పరంగా కానీ నన్ను ఇంతవరకు తీసేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం రాని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాని వైఎస్ జగన్ ప్రభుత్వం రాని నన్ను తీసేయలేదు కానీ ఇప్పుడు మాకు గ్రామ సంఘం మీటింగ్ పెట్టకుండా వీవో రిజన్ చేయకుండా గ్రామ సంఘం వాళ్ళకి ఏ విషయం చెప్పకుండా నన్ను తొలగించేసినారు కొత్త వివోఏని ఎంచుకున్నారు సార్ మేము గ్రామ సంఘం లీడర్స్కి వచ్చేసి విషయం చెప్పలేదు విషయం చెప్పకుండా గ్రామ సంఘం గ్రామ సంఘం లీడర్స్కి తర్వాత సంఘాల లీడర్స్కి ఇంటింటికి తిరిగి మీకు ఒడ్డి డబ్బులు పడినాయా లేదా తర్వాత చంద్రబాబు నాయుడు పదివేలు వస్తున్నాయా లేదా లేదా ఎంక్వైరీ చేస్తున్నామని సంతకాలు చేస్తున్నారు విషయం చెప్తే కదా సార్ వాళ్ళు చేస్తారా చేయరా అనేది తెలిసేది ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు చేసి నేను నా జీతం పోగొట్టుకొని నేను ఫ్రీగా చేసి ఇప్పుడు ఉద్యోగం వదులుకోవాలంటే ఎట్లా నాకు ఏదైనా జారీ చూపించండి గృహ గ్రామ సంఘం చేస్తారా లేదంటే నన్నే కొనసాగిస్తారా మా సంఘం లీడర్స్ వచ్చేసి నీవే ఉండాలంటున్నారు కనుక గ్రామ సంఘం మీటింగ్ పెట్టి సభ్యులందరికన్నా ఎవరు బుక్ కీపర్ నేర్చుకుంటారో వాళ్లే ఉండాలని కోరుకుంటున్నాం సార్ ప్రధాన కారణం అయితే నా వరకు అయితే ఏ రిమార్కులు లేవు సార్ గ్రామ సంఘం వాళ్ళు కానీ ఎస్ఎస్జి గ్రూపులు కానీ ఒక కబ్లెట్ కూడా లేదు మా ఆయన దాంట్లో రాజకీయంలో పనిచేసినారు సార్ కానీ వైఎస్ఆర్ పార్టీలో పనిచేసిన కానీ నేనైతే పార్టీ పరంగా ఏ సభ్యురాలకి ఎవరికి అన్యాయం చేయలేదు సార్ ఏ పార్టీ వచ్చినా ఏ స్కీములు వచ్చినా కూడా సభ్యులందరికీ అంద చట్ట చేసినాను సార్ గణకల్ గ్రామము నా పేరు నాగవేణ గ్రామ పొదుపు గ్రూపు సభ్యులందరూ కూడా సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నారు బుక్ కీపర్ నాగవేణునే కొనసాగించాలని ఈ ధర్నా కొనసాగుతుంది ఈ ధర్నాకు సిపిఎం పార్టీకి మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాము ఎందుకంటే ఈరోజు దాదాపు నాగవేణు అనే మేము చూడంగా దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి గణేకల్లో ఐక్య సంఘం లీడర్గా బుక్ కీపర్గా పనిచేస్తుంది ఆయమ్మ పొదుపు సభ్యులు గ్రూపులు కూడా పెంచింది ఎటువంటి రిమార్కులు లేవు ఆమెకి అవినీతి ఆరోపణలు లేవు మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు తీ వచ్చిన తర్వాత తీసేయడం అనేది చాలా దుర్మార్గము అన్యాయం ఇది వాళ్ళు ఏమంటారో కూటమి నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ మేము అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నాం ఆ పార్టీ ఈ పార్టీ సంబంధం లేదు మరి అందరికీ అందిస్తున్నామన్నారు మరి ఈ నాగవేణి ఏమి అన్యాయం చేసింది నాగవేణిని ఎందుకు తీసేసినారో ఈరోజు కూటమి నాయకులు సమాధానం చెప్పాలా ఈరోజు మీకు ఓట్లేసి గెలిపించింది అందరికీ అభివృద్ధి చేయాలా సంక్షేమ పథకాలు చేయాలని చెప్పినారు తప్ప ఎక్కడైనా అవినీతి ఉంటే వాళ్ళని తీసేసి కొత్త కొత్తని పెట్టండి కానీ ఈరోజు ఏమంది అన్ని పోస్టులు ఈ ఈరోజు అందరూ పంచుకుంటున్నారు అందరూ ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళు అట్లాంటి పోస్టులు ఇచ్చేసి ఈరోజు ఈ ఈ బ్రష్ పెట్టిస్తున్నారు పట్టిస్తున్నారు ఇంత దుర్మార్గం ఎక్కడ ఏ నియోజకవర్గంలో లేదు ఏ మండలంలో లేదు వీళ్ళందరూ ఆకలిగా ఉన్నారు ఎదురు చూసినారు ఐదేళ్ళు ఆకలి కానీ ఇప్పుడు బకాసూర్ల మాదిరి ఇప్పుడు ఊర్లు పడి తినేక మొదలు పెట్టడానికి ఇవన్నీ వాళ్ళు చేస్తుండే పని అందుకని తీవ్రంగా ఖండిస్తున్నాం సిపిఎం పార్టీగా నిజంగా ఉంటే నువ్వు విచారించు వాళ్ళని తొలగించి కొత్త పెట్టండి అభ్యంతరం లేదు కానీ బాగా కొనసాగించే వాళ్ళకి ఆ గ్రూపులు పెంచండి అనేది చంద్రబాబు నాయుడే చెప్తున్నాడు మరి ఈరోజు మహిళలను చూడుకోకున్నట్ల ఈరోజు అక్కడ నిజాయితీగా పనిచేసే వాళ్ళని తీసేయడం అనేది చాలా అన్యాయం ఇది మరి వాళ్ళ సంబంధమే లేదు ఐక్య సంఘంలో ఉండేటువంటి సభ్యులను కూడా విచారించలే ఏకపక్షంగా పెట్టుకున్నారు కాబట్టి ఇది చాలా అన్యాయము అందుకని నాగవేణిని మరి కొనసాగించాలా కొనసాగిస్తేనే వాళ్ళకి గ్రూప్ సభ్యులకు న్యాయం జరుగుతుంది గ్రూప్ సభ్యులందరూ కూడా వచ్చినారు ఆమెకు మద్దతుగా మరి ఈ మద్దతుకు వచ్చిన కన్నా అడగండి మీరు కనీసము ఎందుకోసం పని వదిలేసి ఒక రోజు పోతే మూడు రూపాయలు కూలి వదిలేసి రోజు వచ్చి ఆమె కోసం కూర్చున్నారు కాబట్టి ఇదైనా ఈ కూటమి నాయకులు వీళ్ళందరికీ కూడా ఆలోచన చేయండి లేదంటే రేపు భవిష్యత్తులో మీకు పుట్టుగతులు ఉండవని ఈ సందర్భంగా ఈ కూటమి నాయకులకి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయదలుచుకున్నాము నా పేరు వెంకటేశ్వర సిపిఎం పార్టీ